Hi hello welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రైడే వ్లాగ్ చూపిస్తున్నాను అనమాట. ఫ్రైడే రోజు నేను ఏమేమి చేస్తానని థర్స్డే నైట్ మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొంచెం మార్నింగ్ లేస్తే కిచెన్ చూస్తే ప్రశాంతంగా ఉంటుందని థర్స్డే నైట్ దోశ పిండి బ్యాటర్ అంతా రెడీ చేసుకున్నాను. మార్నింగ్ లేచేసి అవంతా సపరేట్ చేస్తున్నాను అనమాట. కొంచెం కావాల్సిన పిండి తీసేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒక టూ డేస్ టూ డేస్ పైన వేసేసుకుంటాను. అలాగే ఫస్ట్ పిల్లలు ఇంకా నిద్రపోతున్నారు కాబట్టి చట్నీస్ రెడీ చేసుకుంటాను అనమాట. ఆ రోజు వచ్చేసి ఎర్ర చట్నీ అలాగే కొంచెం బొంబాయి చట్నీ రెడీ చేస్తున్నాను అనమాట. పిల్లల నిద్ర లేచే లోపల మనం అన్నీ రెడీగా చేసుకుంటే వాళ్ళకి కొంచెం లేచిన తర్వాత వాళ్ళకి కొంచెం టైం ఇవ్వచ్చు అనమాట. అందుకే టూ చట్నీస్ రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఫాస్ట్ మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి, నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇవన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చట్నీస్ అన్నీ రెడీ అయిపోయే లోపల చిన్నోడు లేసాడనమాట. సరే అని చిన్నోడికి బాత్ చేపించేసి ఫ్రెష్ అప్ చేశాను. తర్వాత పిల్లలకి ముందు టిఫిన్ తినిపించేసేసాను అనమాట. బాత్ చేపించేసి ఇద్దరికి టిఫిన్ తినిపించేసాను. ఇద్దరు చక్కగా దోస్తున్నారు. వాళ్ళ టిఫిన్ అయిపోతానే నేను కూడా దోశ వేసేసుకొని తినేసాను అనమాట. ఆల్రెడీ ఇవి షార్ట్ రెసిపీ పోస్ట్ చేశాను. దోశ వేసేసుకొని మా నా టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ అయిపోతానే కాసేపు లెస్లా తీసేసుకుంటారనమాట. తర్వాత పిల్లల్ని కొంతసేపు ఎంగేజ్ చేసి వాళ్ళని నిద్రపించేసాను అనమాట. తర్వాత మధ్యాహ్నం లంచ్ ఏం షూట్ చేయలేదు, చాలా సింపుల్గా చేసేసాను అనమాట. వంకాయ పచ్చడి అలాగే అన్నం చేసేసాను. ఇక్కడ మధ్యాహ్నం కొంతసేపు ఫ్రీ టైం దొరికింది, మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడ వాయిస్ చిన్నోడు డిస్టర్బ్ చేసాను, ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను.
హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. I hope all doing good. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు ఇలా వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తానన్నమాట. లైక్ డిఎంఎల్ వ్లాగ్స్ అనమాట, డే ఇన్ my life అలాంటి వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం కదా, కొంచెం కెమెరా ముందు షేగా ఉందన్నమాట. ఈరోజు మన ఛానల్లో ఫ్రైడే వ్లాగ్ చూస్తూ ఉన్నారు మీరు. ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి ఏం చేశాను, తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇవాళ ఫ్రైడే కదా, కుకింగ్ అంతా చాలా సింపుల్గా చేసేసాను అనమాట. అదే మీకు చెప్తున్నాను, ఏం పెద్దగా చేయలేదు, చాలా సింపుల్ రెసిపీస్ చేశాను. వంకాయ పచ్చడి, అలాగే అన్నం చేసేసాను, రైస్ చేసేసాను. ఆల్రెడీ వంకాయ పచ్చడి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, మీకు కానీ నచ్చితే ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. మన ఛానల్లో ఇదే నేను ఫస్ట్ టైం కనిపించడం, ఒకసారి ఎప్పుడో అప్పుడు ఇంట్రడక్షన్ ఇచ్చేసాను అనమాట. ఇలా కూర్చొని మాట్లాడడం ఇదే సెకండ్ టైం అనమాట. ఇక్కడ నుంచి మన ఛానల్లో నేను కూడా కనిపించేస్తాను. నేను కూడా రెసిపీస్ చేసేవి, ఇలా day in my life vlogs, how I manage my kids, ఎలా వర్క్ ఎలా మేనేజ్ చేసుకుంటాను, నేను ఒక్కదాన్నే ఉంటాను కదా మార్నింగ్ నుంచి, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతే అలా ఎలా మేనేజ్ చేసుకుంటాను, అవన్నీ మన ఛానల్లో మీరు అవన్నీ చూడొచ్చు అనమాట. నాకు తెలిసి మీరు మన ఛానల్ చూస్తే ఎంజాయ్ చేస్తారు. కొంచెం ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి. పిల్లలకి ఎలా స్క్రీన్ టైం ఇవ్వకూడదు, వాళ్ళని ఎలా బిజీ పెట్టాలి, అవన్నీ వీడియోస్ అని నేను పోస్ట్ చేస్తానన్నమాట. ఒక్కొక్కటి పోస్ట్ చేస్తాను. మీకు కానీ నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. తర్వాత మీతో మాట్లాడేసిన తర్వాత ఇల్లంతా ముందు క్లీన్ చేసేసుకున్నాను, ఆ బిట్స్ ఏం పెట్టట్లేదు నేను. తర్వాత కిచెన్ గ్యాస్ స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. పూజ చేసుకుందాం అనేసి కిచెన్ గ్యాస్ స్టవ్ కూడా అంత మంచిగా బట్ట వేసేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. ముందు మధ్యాహ్నం లంచ్ కంటే ముందు హౌస్ అంతా ఒకసారి అంతా మ్యాప్ మ్యాప్ పెట్టేసాను, వీడియోస్ ఏం తీయలేదు నేను. తర్వాత కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ టాప్ క్లీన్గా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఏ హౌస్ వైఫ్కైనా అది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. కిచెన్ చూస్తే ప్రశాంతంగా ఉంటుంది. అలా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. చిన్నోడు నిద్రపోతున్నాడు ఇప్పుడు. చిన్నోడు కూడా కొద్దిసేపు మధ్యాహ్నం నిద్రపోచేస్తాను అనమాట. ఇద్దరు పిల్లల్ని కొద్దిసేపు నిద్రపోతే వాళ్ళకు కూడా బాగుంటుంది, మనకు కూడా కొంచెం టైం దొరుకుతుంది. అలాగే ఈవినింగ్ కొంచెం ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట. ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అంత మొత్తం దేవుని రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ ఆ టైంలో పూజ చేసుకున్నాను అనమాట. అంతే. ఇంకా ఇద్దరు పిల్లలు కూడా ఆ టైంకి లేసేసారు, వాళ్ళు కూడా నాతో పాటు జాయిన్ అవుతారు. ముందు క్లిప్లో మంచిగా అంతా బట్ట పెట్టేసి దేవుణ్ణి పట్టాలు మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నేను Friday evening most of evening time సేపు చేస్తాను అనమాట. మార్నింగ్ కుదరదు కదా, ఏదో అలా సింపుల్గా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంట్లో ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామనేసేసి ఫ్లవర్స్ అన్నీ అలా అన్నీ కుచ్చిగా ఉంటే అవన్నీ తీసేసి దండలా కడుతున్నాం అనమాట. నాకు అక్కడ మా పెద్దోడు హెల్ప్ చేస్తున్నాడు. ఇక పిల్లల్ని అట్లే బిజీగా పెట్టాలన్నమాట. వాళ్ళకి స్క్రీన్ టైం ఎక్కువ ఇవ్వకూడదు. మనతో మనం ఏం చేస్తున్నామో వాళ్ళకి కూడా అవే చేస్తే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. వాళ్ళు మనతోనే టైం స్పెండ్ చేస్తారు, లేకపోతే మొబైల్స్ అవన్నీ అడిక్ట్ అయిపోతారు. అలా అన్ని పూలమాలలు అన్నీ కట్టేశాను అనమాట. మీకు చూపిస్తున్నాను కదా, అలా ఒక ఫైవ్ సిక్స్ మాలలు ఏమో కట్టేశాను. అన్నీ ముందే అన్నీ కూర్చి ఉన్నాయి, జస్ట్ అవన్నీ అటాచ్ చేశాను అనమాట. అదే మీకు అక్కడ చూపిస్తున్నాను అనమాట. ముందు అన్నీ కూర్చున్నాయి, నేను ఊరికే అన్నీ అలా టై చేశాను అనేసి ఆ పూలన్నీ టై చేసేసి అవన్నీ కవర్లో ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని అన్నీ ముందుగానే రెడీగా పెట్టేసుకున్నాము. వాళ్ళ నాన్న వచ్చే లోపల అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఇంటి దగ్గర టెంపుల్ చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అన్ని ఫ్లవర్స్ అన్నీ నీట్గా అన్నీ చుట్టేసేసి కవర్లో ప్యాక్ చేసుకున్నాం అనమాట. నేనే మాట్లాడేస్తున్నాను కదా, కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఇద్దరిని ఫ్రెషప్ చేశాను అనమాట. పిల్లల్ని ఇద్దరిని ఫ్రెషప్ చేసేసి ఇంకా దేవుని రూమ్లోకి వెళ్ళిపోయాము. చిన్నోడు అల్లరి కదా, వాడిని కూర్చోబెట్టుకున్నాను, పక్కనే కూర్చోపెట్టేసుకుని పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. పిల్లలతో పూజ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, మామూలు హడావిడి కాదు. అలా కొంచెం హడావిడితోనే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనమాట. వాడు కూర్చో పెద్దోడు కూర్చోమంటే కూర్చోడంట, సరేలే సైడ్ నిలబెట్టేస్తా అని చెప్తే ఆహా సైడ్ కూడా నిలబడ్డంట, అటు సైడ్ నిలబడతానే కొద్దిసేపు మారం చేసిండు అనమాట. ఇంకెలాగెలా ఇలా పూజ అంతా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. వాళ్ళు కూడా పిల్లల్ని కూడా పూజ విషయంలో కూడా నేను జాయిన్ చేస్తానన్నమాట వాళ్ళని. వాళ్ళు కూడా నాతో పాటే జాయిన్ అయిపోయి దీపము పెట్టేసుకున్నాము. అలాగే కడ్డీలు అవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నామన్నమాట. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, టెంపుల్ వీడియో నేను పార్ట్ టూగా పోస్ట్ చేస్తాను. మీకు చూపిస్తుంది కదా, ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వ్లాగ్లో బ్లాగ్ పోస్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం టెన్ మినిట్స్ వీడియో అయిపోయింది. ఓకే, నెక్స్ట్ పార్ట్ టూగా పోస్ట్ చేస్తాను. టెంపుల్ మొత్తం అంతా చూపిస్తాను అనమాట నెక్స్ట్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి.